కాకినాడ జిల్లాలో పర్యటించారు మంత్రి నారాయణ. గత ఐదేళ్లలో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరూ ముందుకు రాలేదన్నారు. వైసీపీ హయాంలో ఇక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలు కూడా ఇతర రాష్ట్రాలకు తరలిపోయారని విమర్శించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కోసం ముందుకెళ్తున్నామన్నారు మంత్రి నారాయణ.
ప్రారంభిస్తున్నారు. అనంతరం
Also spoke to me. I had an occasion to talk to him. He also told me very clear, from here you are going to export this product. Also spoke to me.
కూడా ఆనరబుల్ సీఎం గారు, ఎంపీ గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, అదర్ ఎమ్మెల్సీ
ఒక ఈవెంట్ చేసుకోవటం, అది ఇక్కడ కాకినాడలో మన కాకినాడకి హైలైట్ చేయడానికి ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు
ఇక్కడ ఒక ఇండస్ట్రీ ఉంది పెద్దాపురంలో. వాళ్ళు ఒక యాభై కోట్లతో యాభై ఒక్క కోట్ల.
ఈరోజు బ్రహ్మాండంగా ఇటు వచ్చే ఇటు వచ్చేస్తారు.
రాజశేఖర్ గారికి అండ్ కర్రి పద్మశ్రీ గారికి.
గవర్నమెంట్ చేస్తున్న యాక్టివిటీస్ని హైలైట్ చేయడానికి ఈరోజు మొత్తం రాష్ట్ర
ఆనరబుల్ ఎమ్మెల్సీకి, ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి, ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అలాగే వేదిక.
ప్రోత్సహించినటువంటి పరిశ్రమలు.
మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరవై రెండు జిల్లాల్లో పరిశ్రమలు ఉపాధి కల్పన కార్యక్రమం ఈరోజు.
Now I request Shri
టైంలో ఇంకా అర కిలోమీటర్ ఉండిపోయిందండి. ఎలక్షన్ వచ్చింది, ఓడిపోయామండి, మా ప్రభుత్వం లేదు. అర కిలోమీటర్ రోడ్డు వేయలేపారండి ఐదు సంవత్సరాలు. అర కిలోమీటర్ రోడ్డు వేయలేపారు. ఏమండి, సర్పానం జంక్షన్ నుంచి ఇటు పోర్ట్ వరకు లారీ సీరియల్ ఆఫీస్ నుంచి ఎనిమిదిన్నర కిలోమీటర్ రోడ్డు పెట్టి వంద కోట్లు వెడల్పు చేసి డబల్ రోడ్డు చేసి సెంట్రల్ లైటింగ్ ఇచ్చి, మీరందరూ అడిగారు వంతెన మేంచి జనాపురం వంతెన మేంచి ఎల్లా అటు వెళ్ళవలసి.
Messrs Santoshi Mata packaging private limited మూడు పరిశ్రమలను సంబంధించి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారిని ఆహ్వానిస్తున్నాము. Minority welfare day Shri Maulana Abul Kalam Azad వారి చిత్రపటానికి పుష్పాలంకృతం చేస్తున్నారు India's first minister of education.
రాష్ట్రం మొత్తంలో అన్ని జిల్లాలలో ఒకేసారి ఇండస్ట్రీస్ని స్టార్ట్ చేసే విధంగా ముఖ్యమంత్రి గారు అటు ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ప్రజాప్రతినిధులకి, అధికారులందరికీ ఆదేశించడం, దాని మీద ఈరోజు అన్ని జిల్లాలలో యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఉపాధి ఉద్యోగ కల్పన అనే యొక్క కార్యక్రమాన్ని ఈరోజు నేను కాకినాడ ఇన్ఛార్జి మంత్రిగా ఈరోజు కాకినాడకు రావటం, కాకినాడ పోర్టు దగ్గర ఈరోజు నాలుగు ఇండస్ట్రీస్కి శంకుస్థాపన యాక్చువల్గా చేయటం జరిగింది. ఒకటి MAT Marine Services Private Limited, దీనివల్ల సుమారుగా వంద కోట్లు వాళ్ళు పెట్టుబడి పెడతారు. సుమారుగా మూడు వందల మందికి ఉపాధి కలుగుతుంది. అదేవిధంగా పెద్దాపురంలో సంతోష్ మాత కారుగేటర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అట్టల పెట్టెలు తయారు చేసే ఫ్యాక్టరీ, వాళ్ళొక యాభై ఒక్క కోటి ఖర్చు పెడుతున్నారు. సుమారుగా నూట పది మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా ఆ ఫ్యాక్టరీ వల్ల వస్తుంది.